విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. నా చేత రామ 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 అని నా చేత పలికించవయ్యా, లేకపోతే ఏవో అక్కర్లేని మాటలు మాట్లాడుతూ ఉండిపోతానయ్యా. రామ అందులో ఒత్తుందా ఏముంది? చాలా తేలిక. వశిష్ఠుడు లోకానికి అనుగ్రహించిన గొప్ప నామం. రామాయణంలో ఉన్న శక్తి రాముడిలోకి వెళితే రాముడిలో ఉన్న శక్తి రామనామంలోకి వెళ్ళింది. సభలో ఎవరో లేచి కోటేశ్వరారు అని అరిచారనుకోండి, అటువైపు చూస్తాను నేను. అట్లాగే రామ అంటే రాముడు మన వైపు చూస్తాడు. రామశక్తి రామనామంలోకి వెళ్ళింది. అంత గొప్ప నామం రామనామం. అంతటి వైభవోపేతమైన అవతారం రామావతారం. అందుకే మీరు చూడండి, రామావతారాన్ని మీరు పరిశీలిస్తే గురువుల దగ్గర అంత జాగ్రత్తగా ఉంటాడు. సీతమ్మని ఒక చోట ఒక ప్రశ్న వేశారు. రాముడు కొంచెం లజ్జతోటి భయం భయంగా ఉండి ఇన్ని తెలుసున్నవాడు ఎక్కువ మాట్లాడని సందర్భాలు ఏమైనా ఉంటాయా అని అడిగారు. అడిగితే సీతమ్మ జవాబు చెప్తూ ఒక మాట అంది. అనృశం నహి రామస్య కదాచిదపి సమ్మతం విశేషేణాశ్రమస్థస్య సమీపే స్త్రీజనస్య చ. ఇది మా ఆయన శీల వైభవం అని. రాముడు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఋషులున్నా, పెద్దలున్నా, గురువులున్నా ఎక్కువ మాట్లాడటం, అబద్ధం ప్రాణం పోయినా మాట్లాడటం. ఎందుకని అంటే వాళ్ళు చెప్పాలి, మనం వినాలి. అంతేగాని వాళ్ళ దగ్గర మనం ఎక్కువ మాట్లాడడం ఏమిటి? రెండు చెవులు మనకిచ్చింది వాళ్ళ ఒక్క నోట్లోంచి వచ్చే మాటలు జుర్రుకోవడానికి, అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చేసిన గొప్పలన్నీ మాట్లాడడానికి కాదు. మనం మాట్లాడకూడదని రాముడు మాట్లాడ్డాడు. సమీపే స్త్రీజనస్యచ, స్త్రీలు పక్కన ఉన్నప్పుడు డాంబికంగా తన గొప్ప గురించి తాను చెప్పుకుంటాడనుకుంటారని రాముడు మాట్లాడ్డాడు. యోగ్యులైన వారు అది అర్థం చేసుకునేవారైతే చెప్తాడు, అంతేకాని కనబడ్డారు కదా అని ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఊరికే అదే పనిగా తన గొప్పల గురించి రాముడు మాట్లాడు. పెద్దలంటే అంత గౌరవం, స్త్రీలంటే అంత గౌరవం, అంత మర్యాద చూపిస్తాడు రాముడు. అటువంటి రాముడు గురు హృదయాన్ని పట్టుకోవడంలో అందవేసిన చెయ్యి. నిజానికి విశ్వామిత్రుడు దేనికి తీసుకెళ్ళాడు రాముడిని మిథిలా నగరానికి? తీసుకొచ్చిన పని అయిపోయింది. యాగ సంరక్షణానికి తీసుకెళ్ళాడు, యాగ సంరక్షణం అయిపోయింది, వెళ్ళి రావయా అంటే అయిపోయింది. కానీ రాముడి గొప్పతనం ఎక్కడుందో తెలుసా? గురువుగారి యొక్క గొప్పతనం ఏమిటో గ్రహించాడు. కోటి పుస్తకాలు చదవడం కన్నా గురువుగారితో కలిసి ప్రయాణం చేయడం గొప్ప అని తెలుసుకున్నాడు. జీవితంలో అంతకన్నా అద్భుతమైన అవకాశం లేదు. ఎన్నో విషయాలు తెలిసేది గురువుగారితో వెళ్ళినప్పుడే, ఆయన మాటలు వింటున్నప్పుడే. కాబట్టి గురువుగారితో గడిపే ఒక్క క్షణం పోకూడదు. అప్పుడు నాకు శుశ్రూష చేసే అవకాశం కలుగుతుంది, ఆయన వ్యక్తిగత అవసరాలు చూసుకునే అవకాశం కలుగుతుంది, ఆయన సేవ చేయొచ్చు, ఆయన చెప్పిన మాటలు వినొచ్చు. నేను గురు శుశ్రూష వదల.